నమస్తే, welcome to Square Talks. భారతదేశం are India ఇప్పుడు ప్రపంచం మొత్తంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశంగా చెప్పుకోవచ్చు. ఈ మధ్య వచ్చిన గణాంకాల ప్రకారం మన లేటెస్ట్ రిపోర్ట్ ఏంటంటే 8.2% గ్రోత్ రేట్లో మనం ముందుకెళ్తున్నాం అనమాట. అంటే దీంట్లో జీడిపి అది ఇది అని చాలా లెక్కలు ఉంటాయి, ఎవరి వాదనలు కూడా వాళ్ళకు ఉంటాయి. బట్ మొత్తం మీద అయితే 8.2 స్పీడ్లో వెళ్తున్న దేశం ప్రపంచంలో ఉన్నది ఏకైక దేశం భారతదేశమే. అయితే భారతదేశం ఇంత వేగంగా అభివృద్ధి చెందుతున్నప్పటికీ చాలామంది చైనా గురించి చెప్పుకోవడం జరుగుతుంటుందన్నమాట. మన దేశంలో కూడా చాలామంది చైనా అద్భుతం, చైనా చాలా గొప్పగా పర్ఫామ్ చేస్తుంది, చైనాలో పేదరికం చాలా బాగా తగ్గిపోయింది, చైనాలో మ్యానుఫ్యాక్చరింగ్ అట్లా ఉంది ఇట్లా ఉంది అని INDIA ని చైనాతో పోల్చి రకరకాల ఇది చెప్తూ ఉంటారు. అంటే రకరకాల అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉంటారు. ఇందులో ఎవరి అభిప్రాయాలు కరెక్ట్, ఎవరి అభిప్రాయాలు తప్పు అనేది కాదు. కానీ మనం ఒకసారి మాత్రం చైనాని స్టడీ చేయాల్సిన అవసరం ఉందన్నమాట. ఏంటి INDIA కి చైనాకి మధ్య డిఫరెన్స్? 1947 ఆగస్ట్ 15న మనకు బ్రిటిష్ వాళ్ళ నుంచి స్వతంత్రం వచ్చింది. ఆ రోజు చైనా పరిస్థితి ఏంటి అని చూస్తే INDIA కి చైనాకి పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండేది కాదు. అంటే ఆర్థిక స్థితిగతుల్లో చూసినప్పుడు రెండు దేశాలు కొంత అటు ఇటుగా ఉన్నప్పటికీ కూడా రెండు దేశాలు దాదాపుగా ఒకే రకమైన పరిస్థితిలో ఉండేవి. అంటే థర్డ్ వరల్డ్ కంట్రీస్ అంటారు కదా, ఆ విధంగా యూరోప్, అమెరికా, ఆస్ట్రేలియా ఈ దేశాలతో పోల్చినప్పుడు ఆసియాలో ఉండే పేద దేశాల్లో INDIA తో పాటు చైనాను కూడా లెక్కేసేవాళ్ళు అనమాట. ఆఫ్రికా దేశాలంత దయనీయంగా ఉండకపోవచ్చు, కానీ భారతదేశము చైనా కూడా అనేక ఆర్థిక సవాళ్ళు, జనాభాపరమైన సవాళ్ళు, స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ లేకపోవడం, పర్ క్యాపిటా ఇన్కమ్ లేకపోవడం, ఇవన్నీ ఎన్నో అంటే అనేక ఏ విధంగా చూసినా సరే రకరకాల స్టాండర్డ్స్లో అవి INDIA లాగే చైనా కూడా వెనుకబడి ఉండేది. చరిత్రలో చూస్తే చైనా ఎందుకు ఇలా జరిగింది అంటే, నిజానికి ఒకప్పుడు అంటే బ్రిటిషర్స్ కానీ భారతదేశం మీదకి ఇస్లామిక్ ఇన్వేడర్స్, ముస్లిం మత పాలకులు దండెత్తి రాకముందు కావచ్చు, ఆ తర్వాత బ్రిటిషర్స్ రాకముందు కావచ్చు, భారతదేశం యొక్క జీడిపి ప్రపంచంలో భారతదేశం ఉత్పత్తి చేసిన వస్తువులు కావచ్చు, భారతదేశంలో జరిగే వ్యాపారం కావచ్చు, చాలా గొప్పగా ఉండేది అనేది ఇప్పుడు అందరూ ఒప్పుకుంటున్నారు. అకాడమిషియన్స్ కూడా ఒప్పుకుంటున్నారు అన్నమాట.
ఎకనామిస్టులు కూడా ఆ విషయాన్ని ఇప్పుడు ఒప్పుకుంటున్నారు. కానీ ఎప్పుడైతే దండయాత్రలు జరిగినాయో భారతదేశం మీద, భారతదేశం తీవ్రంగా నష్టపోయి 1947 కల్లా, 1947 సంవత్సరం కల్లా చాలా కొట్టుమిట్టాడే పరిస్థితిలో ఉండి అప్పుడు స్వతంత్రం పొందింది. చైనాది కూడా ఇంచుమించు ఇటువంటిదే. చైనాని డైరెక్ట్గా బ్రిటిష్ వాళ్ళు ఆక్రమించుకొని పరిపాలించుకున్నప్పటికీ చైనా కావచ్చు, JAPAN బ్రిటన్ కావచ్చు, JAPAN కావచ్చు, ఇటువంటి దేశాలన్నీ చైనా మీద దాడి చేసి చైనా యొక్క వనరుల్ని కావచ్చు, అక్కడున్న ప్రజల యొక్క శ్రమని కావచ్చు విపరీతంగా దోచుకోవడం జరిగిందనమాట. ఈ చైనా, JAPAN చేసిన, బ్రిటన్, JAPAN లాంటి దేశాలు చేసిన దోపిడీ వల్ల చైనా కూడా 1947 సంవత్సరం కల్లా చాలా కృంగిపోయి ఆర్థికంగా కొట్టుమిట్టాడుతున్న స్థితిలో ఉండేది. 47లో మనకు స్వతంత్రం వచ్చి మనం ఒక రాజ్యాంగాన్ని రాసుకొని మన ప్రయాణం మొదలుపెట్టాం. కానీ చైనాలో 1947లో కాకుండా 1949లో ఒక గొప్ప మార్పు జరగడం జరిగిందనమాట. 1949లో సివిల్ వార్ జరిగి అక్కడున్న జాతీయవాదులకి, నేషనలిస్టులకి, కమ్యూనిస్టులకి మధ్య పెద్ద గొడవ జరిగి, పెద్ద యుద్ధం లాంటిది జరిగి చివరి ఒక్కరికి కమ్యూనిస్టులు సక్సెస్ఫుల్గా తెర మీదకి రావడం జరిగిందనమాట. వాళ్ళ నాయకుడే MAO ZADANG. ఇప్పుడు మనం మన దేశంలో కూడా మావోయిస్టులు అని వ్యవహరిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ మావో చెప్పిన సిద్ధాంతాన్ని ప్రేరణగా తీసుకొని ఇక్కడ సాయుధ పోరాటాలు చేస్తూ గన్నులు పట్టుకొని తిరుగుతున్న వాళ్ళు అనమాట. సో మావో చెప్పింది ఏంటి అంటే సాయుధ పోరాటం చేసి హింస ద్వారా రాజ్యాధికారం పొందాలి అన్నాడు. ఆయన సక్సెస్ కూడా అయ్యాడు. 1949లో కమ్యూనిస్ట్ చైనా అనేది ఏర్పడడం జరిగింది. అంతకుముందు అక్కడ కూడా ప్రజాస్వామ్యం మీద ప్రయోగాలు జరిగాయి, కానీ అవి వర్కౌట్ అవ్వలేదు. అవినీతి వల్ల కావచ్చు, ఇంకా మిగతా అనేక కారణాల వల్ల కావచ్చు. మొత్తానికైతే 1949 తర్వాత MAO ZADANG నాయకత్వంలో కమ్యూనిస్టు ప్రయాణం మొదలైంది చైనాది. అయితే 1949లో మొదలైన వెంటనే అద్భుతాలు జరిగిపోలేదు. ఈరోజు మనం చూస్తున్న చైనాకి 1949 తర్వాత కొన్ని దశాబ్దాల పాటు ఉన్న చైనాకి చాలా చాలా అంటే చాలా పెద్ద డిఫరెన్స్ మనం చూడొచ్చు. ఎందుకంటే ఉదాహరణ తీసుకుంటే MAO ZADANG నాయకత్వంలో చైనా పేదరికాన్ని తగ్గించుకోవాలని, లేదంటే పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలని, ఇటువంటి అన్ని టార్గెట్స్ పెట్టుకొని ఎంత కృషి చేసినప్పటికీ అప్పట్లో వాళ్ళ దేశం అంటే చైనాలో 100కి 63% మంది పేదరికంలోనే ఉండేవాళ్ళు అనమాట. ప్రతి 100 మందికి 63 మంది దుర్భరమైన పేదరికంలో ఉన్నారంటే చైనా పరిస్థితి ఏంటో మనం అప్పుడు అర్థం చేసుకోవచ్చు. మరి అటువంటి పరిస్థితిలో ఉన్న చైనాని ఒడ్డున పడేయడానికి, అభివృద్ధి చెందిన దేశంగా మార్చడానికి మావో ఏం చేశారు అంటే, మావో ఒక పోరాట యోధుడిగా ఒక COMMUNISM ని చైనాలోకి తీసుకొచ్చి కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ చైనాని అధికారంలోకి తీసుకురావడం వరకు సక్సెస్ అయినప్పటికీ పారిశ్రామికీకరణ, చైనాలో పరిశ్రమల అభివృద్ధి కావచ్చు, లేదంటే వ్యవసాయానికి సంబంధించిన సంస్కరణలు తీసుకురావడం విషయంలో కావచ్చు, దాదాపుగా కంప్లీట్ ఫెయిల్యూర్ అని చాలామంది అభిప్రాయపడుతుంటారు. మళ్ళీ దీని మీద కూడా భిన్నాభిప్రాయాలు ఉంటాయి. ఆ విషయం పక్కన పెడితే 1949 తర్వాత నుంచి 1958లో అగ్రికల్చర్ అండ్ ల్యాండ్ పాలసీ వచ్చింది చైనాలో. అంటే వ్యవసాయ భూములకు సంబంధించిన రూల్స్. COMMUNISM ఉంటుంది కాబట్టి అక్కడ పాలకులు ఏ నిర్ణయం తీసుకున్నా కఠినంగా అమలు చేసే అవకాశం ఉంటుంది. మన దగ్గరలాగా ప్రజాస్వామ్యంలో మాదిరిగా ప్రజలు ప్రతిదానికి రోడ్డు మీదకి వచ్చేసి నిరసన వ్యక్తం చేస్తే ఓట్లు పడవేమో అని భయపడి వెనక్కి తగ్గే పరిస్థితి చైనాలో ఉండదు. ఎందుకంటే చైనాలో దాదాపుగా ఒకటే పార్టీ ఉంటుంది. ఏవో చిన్న చితక పార్టీలు వేరే ఉన్నప్పటికీ communist party of China CCP మాత్రమే ఉంటుంది. కాబట్టి వాళ్ళకి అధికారం పోతుంది అనే భయం ఉండదు. కాబట్టి ఓట్ల జాతర అంటూ ప్రతి 5 ఏళ్లకు ఒకసారి పరీక్ష ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి విపరీతమైన తిరుగులేని అధికారం ఉంటుంది. కాబట్టి MAO ZADANG అనే ఆయన ఒక తీవ్రమైన కఠినమైన ప్రయోగం అయితే చేయడం జరిగింది. దాంట్లో భాగంగా జమీందారుల దగ్గర, ల్యాండ్ లార్డ్స్ దగ్గర ఉండే వేలాది ఎకరాల భూముల్ని రాత్రికి రాత్రి ప్రభుత్వం స్వాధీనం చేసేసుకుంది. COMMUNISM అంటేనే భూముల్ని, పరిశ్రమల్ని అన్నిటినీ ప్రభుత్వం నడపడం, తీసేసుకోవడం కాబట్టి ఆ పని చేసేసింది. కానీ వచ్చిన సమస్య ఏంటంటే ప్రజలకు పంచిపెట్టిన తర్వాత జమీందారుల దగ్గర నుంచి తీసుకున్న భూముల్ని ప్రజలకు పంచిపెట్టిన తర్వాత పేదలకి వాళ్లకు నచ్చినట్టుగా పండించుకోమని చెప్పి వదిలిపెట్టకుండా ప్రభుత్వం చెప్పిన విధంగానే పండించాలి, ప్రభుత్వానికే ఇవ్వాలి, పండించిన పంట మొత్తం తిరిగి ప్రభుత్వానికే ఇచ్చేయాలి. కాబట్టి వాళ్ళు ఎంత కష్టపడ్డా సరే లాభం కనిపించకుండా పోయేదన్నమాట. అంటే ఉత్పత్తి చేసిన దాన్ని, దిగుబడిని కమ్యూనిస్ట్ పార్టీ సంబంధించిన ప్రభుత్వం వచ్చి తీసేసుకునేది. ఆ తీసేసుకునే క్రమంలో రైతులకి ఉత్సాహము లేదంటే ప్రోత్సాహము ఇవన్నీ లేకపోవడం వల్ల ఎంత కష్టపడ్డప్పటికీ వాళ్ళు పేదరికంలోంచి బయట రాలేకపోవడము, ఆర్థికంగా వాళ్ళకి అభివృద్ధి కనిపించకపోవడంతో నిరుత్సాహానికి లోనైపోయి చైనీస్ ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెద్దగా కష్టపడకుండా తమ వల్ల ఎంత అవుతుందో అంత మాత్రమే చేయడము, లేదంటే తక్కువ దిగుబడి చూపించడము, ఇవన్నీ చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కువ దిగుబడి చూపించినా ప్రభుత్వం లాగేసుకుంటుంది కాబట్టి వాళ్ళు తక్కువే చూపించడం. ఇది చివరికి ఎంత పెద్ద సమస్యగా అయిందంటే కొన్ని కోట్ల మంది, దాదాపు 3 కోట్ల పై మంది ఆకలి కేకలతో చనిపోవాల్సి వచ్చింది అని లెక్కలు చెప్తున్నాయి అన్నమాట. చైనాలో కరువు వచ్చి వర్షాలు పడకపోవడం వల్ల, అటువంటి ప్రకృతి విపత్తుల వల్ల, వరదల వల్లనో, కరువు వల్లనో, అతివృష్టి అనావృష్టి వల్లనో అన్నం దొరక్క జనాలు చనిపోవడం కాదు. MAO ZADANG నేతృత్వంలో COMMUNISM అనే ప్రయోగం వికటించడం వల్ల కోట్లాది మంది తిండి లేకుండా చనిపోవడం జరిగింది. ఎందుకంటే దిగుబడి తగ్గిపోవడం వల్ల. రెండో వైపు పరిశ్రమల పరిస్థితి ఏంటంటే స్టీలు, ఐరన్ అండ్ స్టీలు అట్లాంటి పెద్ద పెద్ద పరిశ్రమల్ని చైనా ప్రభుత్వమే, కమ్యూనిస్ట్ ప్రభుత్వమే ఏర్పాటు చేసి దాంట్లో ప్రజల్ని పని చేయించి దాని ద్వారా ఉత్పత్తి చేయాలని అనుకుంది. కానీ చైనీస్ ప్రజలు INDIA లాగానే 1949 సమయానికల్లా 1950స్లో 1958 వరకు కూడా ప్రధానంగా వ్యవసాయ ఆధారిత దేశం చైనా. కాబట్టి పరిశ్రమల్లో పనిచేసి దానికి తగిన ప్రతిభా పాటవాలు, అందుకు తగిన స్కిల్స్ ఉన్నవాళ్ళు ఎక్కువ లేకపోవడం వల్ల పరిశ్రమలు ప్రభుత్వం పెట్టినప్పటికీ దాంట్లో పనిచేయడానికి సరైన నైపుణ్యం ఉన్నవాళ్ళు లభించక అది కాస్త పరిశ్రమలు నష్టాల్లోకి వెళ్ళిపోవడము, ఆ ఊహించినంత ఉత్పత్తి జరగకపోవడము, ఉత్పత్తి జరిగినా అందులో క్వాలిటీ లేకపోవడం, అంటే నాణ్యత లేని రావడం వల్ల వీళ్ళు ఇతర దేశాలకి స్టీలు ఎక్స్పోర్ట్స్ చేసి డబ్బులు సంపాదించాలి అని MAO ZADANG నేతృత్వంలో ప్లాన్ చేసింది ఏదైతే ఉందో అవి వర్కౌట్ అవ్వలేదన్నమాట. ఇటు పరిశ్రమలు విఫలమవడం, అలాగే వ్యవసాయంలో ఉత్పత్తి దిగుబడి తగ్గిపోవడంతో మొత్తానికి ఆర్థిక వ్యవస్థ గందరగోళంగా మారిపోయి చాలా దయనీయమైన స్థితికి చైనా రావడం జరిగింది. అయితే ఇటువంటి సమయంలో MAO ZADANG తరువాత చైనాకి ఒక అదృష్టం వరించింది. ఆ అదృష్టం పేరు ఏంటంటే MAO ZADANG తర్వాత చైనాకి ప్రెసిడెంట్ అయిన నాయకుడు ఎవరైతే ఉన్నారో జీ పియాంగ్ అని చెప్పేసి, ఇతను Singapore, Malaysia, Taiwan and South Korea లాంటి దేశాలని అధ్యయనం చేయడం జరిగిందనమాట. ఇతన్ని ఫాదర్ ఆఫ్ మోడర్న్ చైనా అని కూడా చెప్తుంటారనమాట. ఈ సౌత్ కొరియా, చైనా, మలేషియా, తైవాన్లో ఏం జరుగుతుందో అబ్జర్వ్ చేసి ఈయన 1978 1978 కల్లా ఒక కొత్త ఆలోచనతో ముందుకొచ్చాడు. ఏంటి అంటే వీళ్ళు COMMUNISM అని పెట్టుకొని పూర్తి స్థాయి COMMUNISM పాటిస్తూ విదేశీ వ్యాపారస్తుల్ని కానీ విదేశీ పెట్టుబడుల్ని కానీ అస్సలు అలో చేయకపోవడం వల్ల, లోపలికి రానివ్వకపోవడం వల్ల చైనాలో ఉన్న డబ్బులు చైనాలోనే మళ్ళీ పరిశ్రమల్లో పెట్టుబడులుగా పెట్టినప్పటికీ స్కిల్డ్ లేబర్ లేకపోవడం వల్ల, చైనా వాళ్ళకి టెక్నాలజీ కానీ స్కిల్ కానీ అప్పటికి లేకపోవడం వల్ల పరిశ్రమలు అభివృద్ధి చెందట్లేదు, అలాగే వ్యవసాయంలో కూడా వెనుకబడుతున్నాం అనే విషయం ఈయన గమనించి, MAO ZADANG తర్వాత వచ్చిన ప్రెసిడెంట్ గమనించి ఏం చేశారంటే సెజ్ అనేది ఒకటి తీసుకొచ్చాడు. సెజ్ అంటే స్పెషల్ ఎకనామిక్ జోన్. ఇప్పుడు మనకు కూడా ఇది తెలిసిందే. అయితే ఒకేసారి చైనా లాంటి ఒక పెద్ద దేశంలో మొత్తం అమలు చేయకుండా చాలా తెలివిగా ఆయన ఏం చేశారంటే ఒక చిన్న షెన్జెన్ అనే ఒక చిన్న గ్రామాన్ని తీసుకొని నమూనాగా అక్కడ సెజ్ ఏర్పాటు చేసి అక్కడ విదేశీ కంపెనీల చేత పెట్టుబడి పెట్టించి అక్కడ కొత్త రకమైన వ్యాపారాన్ని, అంటే COMMUNISM అంటే పూర్తిగా ప్రభుత్వ ఆధిపత్యంలోనే పరిశ్రమలు, భూమి ఉండాలి అనే సిద్ధాంతానికి వ్యతిరేకంగా ప్రైవేట్ వ్యక్తుల్ని అక్కడికి తీసుకొచ్చి వాళ్ళ చేత వ్యాపారం చేయించడం మొదలుపెట్టాడు అనమాట. ఆ గ్రామంలో మంచి ఫలితాలు రావడంతో ఈ సెజ్ అనేది, స్పెషల్ ఎకనామిక్ జోన్ అనేది చైనా వ్యాప్తంగా విస్తరించిందనమాట. అనేక చోట్లలో సెజ్లు ఏర్పాటు చేయడం జరిగింది. స్పెషల్ ఎకనామిక్ జోన్స్ ఏర్పాటు చేసి విదేశీ పెట్టుబడులని లోపలికి తీసుకురావడం జరిగింది. ఓపెన్ డోర్ పాలసీ అని చెప్పి చెప్తాడనమాట. దీని ద్వారా 1978 తర్వాత నుంచి క్రమక్రమంగా యాపిల్ కావచ్చు, సామ్సంగ్, మైక్రోసాఫ్ట్ అండ్ ఫాక్స్కాన్ ఇటువంటి మల్టీనేషనల్ కంపెనీలు, ముఖ్యంగా అమెరికన్ కంపెనీలు అన్నీ చైనాకి క్యూ కట్టడం జరిగింది. వాళ్ళు ఎందుకు వచ్చారంటే ప్రధానంగా విపరీతమైన జనాభా ఉన్న దేశం కాబట్టి MAO ZADANG చైనాని టేక్ ఓవర్ చేసేటప్పుడు, అంటే ఆయన నాయకత్వం మొదలైన రోజుకు కేవలం 50 కోట్లు ఉంటే MAO ZADANG పరిపాలన పూర్తయ్యి ఆయన మరణించే రోజుకల్లా అనేక రెట్లు పెరిగి 90 కోట్ల జనాభా వచ్చింది. సో చైనా అనేది ప్రపంచంలో అప్పటి ఆ కాలంలో 1970స్లో అత్యధిక జనాభా కలిగిన దేశంగా ఉండేది. అటువంటి అత్యధిక జనాభా ఉండడంతో ఈ విదేశీ కంపెనీలు ఎప్పుడైతే వచ్చి తమ ప్లాంట్లని, యూనిట్లని ఏర్పాటు చేయడం జరిగిందో వాళ్ళకి చీప్ లేబర్ దొరికింది. ఒక వ్యక్తి అమెరికాలో ఎంత జీతం తీసుకొని పనిచేస్తాడో అంతకు అంటే చాలా అంటే చాలా తక్కువకే చైనీస్ లేబర్ పనిచేయడంతో ఇక్కడికి చాలా కంపెనీలు వచ్చేసినాయి అన్నమాట. మరి చైనీస్ వాళ్ళు ఎందుకు తక్కువ లేబర్కి పనిచేశారంటే COMMUNISM ఉండడం వల్ల ప్రభుత్వం పెట్టిన రూల్స్కి లోబడి వాళ్ళు ఖచ్చితంగా పనిచేయాల్సిందే. అంత జీతాలు ఎక్కువ కావాలి, తక్కువ కావాలి అని అడిగే స్వేచ్ఛ కానీ అటువంటి పరిస్థితులు కానీ వాళ్ళకి లేవు. రెండోది ఏంటంటే 1949 నుంచి 1978 వరకు అటు వ్యవసాయం ఇటు పరిశ్రమలు దెబ్బతినడంతో కటిక పేదరికంలో 63% పేదరికంలో మగ్గుతున్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తే కడుపు నిండా తినొచ్చు కాబట్టి వాళ్ళు ఉత్సాహంగా ఉద్యోగాల్లోకి రావడం జరిగిందనమాట. అలా స్పెషల్ ఎకనామిక్ జోన్స్లో చైనీస్ లేబర్ అందులో పనిచేసి మొదలుపెట్టిన తర్వాత అది ఆ తర్వాత తరానికి చాలా గొప్పగా ఉపయోగపడింది. ఎందుకు అంటే ఈ తరం వాళ్ళు పూర్తిగా శ్రమ చేయడమే, ఇంకా వేరే ఆలోచన ఏం లేదు. వాళ్ళకి ఇన్నోవేషన్ కానీ, అంటే కొత్త కొత్త ప్రయోగాలు చేసి కొత్త కొత్త ఆవిష్కరణలు చేయాలనే ఆలోచన ఏమి ఉండేది కాదు. పూర్తిగా చాకిరీ చేయడం మాత్రమే అన్నమాట. పూర్తిగా శ్రమని నమ్ముకొని అమెరికన్ కంపెనీలు కావచ్చు, యూరోపియన్ కంపెనీలు కావచ్చు, వాటిల్లో చేరి గంటలు గంటలు వాళ్ళకి ఎంత డిమాండ్ చేస్తే అంత శ్రమ చేసి వీళ్ళు హార్డ్ వర్క్ చేసేవాళ్ళు. దానివల్ల వీళ్ళకు జీతాలు వచ్చేవి. కానీ ఆ ఎఫెక్ట్ తర్వాతి తరం మీద పడిందనమాట. ఆర్థికంగా ఒక తరం జీతాలు సంపాదిస్తూ కాస్త అభివృద్ధి చెందడంతో ఆ తర్వాతి తరానికి ఇంకా బాగా చదువుకొని ఇంకొంత ముందుకెళ్ళే అవకాశం వచ్చింది. అట్లా 2-3 తరాలు కలిగి ముందుకొచ్చేసరికి చైనా ఇప్పుడు ప్రపంచంలోనే అమెరికా తర్వాత రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారడానికి అవకాశం జరిగిందనమాట. ఈ మొత్తం వ్యూహాన్ని అమలు చేసిన MAO ZADANG తర్వాత అధికారం చేపట్టిన డెంగ్ జియోపింగ్ అనే ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో, అంటే చైనా అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో, ఇతన్ని ఫాదర్ ఆఫ్ మోడర్న్ చైనా అంటారని మనం ఇప్పుడే చెప్పుకున్నాం కదా. ఇతను తీసుకొచ్చిన సంస్కరణల వల్ల చైనా చివరికి ఎటువంటి పరిస్థితికి వచ్చింది అంటే, ఈరోజు ప్రపంచంలో మొత్తం ప్రపంచ జనాభా వాడుతున్న వస్తువులు కావచ్చు, సామాగ్రి కావచ్చు, వీటన్నిట్లలో 20% చైనా వాళ్ళే తయారు చేస్తున్నారంటే చైనా ఎంతటి కీలక స్థితిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అమెరికా లాంటి దేశం కావచ్చు, యూరోపియన్ దేశాలు కావచ్చు, అందరూ కూడా అమెరికా చైనాతో ఆచితూచి వ్యవహరించడానికి ప్రధానమైన కారణం ఏంటంటే సప్లై చైన్స్ అన్నీ కూడా చైనా డామినేట్ చేస్తుందన్నమాట. ఏ వస్తువు తయారవ్వాలన్నా సరే చైనా అని కాదని తయారు చేసుకోవడానికి వీల్లేని పరిస్థితిలోకి చైనా రావడం జరిగింది. సో ఈ మిరాకిల్ ఆఫ్ గ్రోత్ అనేది జరగడం వల్ల 63% పేదరికం 1949లో ఉంటే 2020 అంటే 2020 సంవత్సరంలో ఏం జరిగింది అంటే మనకు అందరికి గుర్తొచ్చేది ఏంటంటే చైనా నుంచి కరోనా వైరస్ వ్యాపించి ప్రపంచం మొత్తాన్ని అతలాకుతలం చేసింది. అయితే కరోనా లాంటి ఒక వైరస్ని ప్రపంచానికి ఎక్స్పోర్ట్ చేసి మొత్తం ప్రపంచాన్ని ఉక్కిరిబిక్కిరి చేసిన చైనా మనం ఇప్పుడే చెప్పుకున్నట్టుగా ప్రపంచంలో 20% వస్తువుల్ని కూడా, ప్రపంచం వాడుతున్న మొత్తం వస్తువుల్లో 20% సామాగ్రిని కూడా ఎక్స్పోర్ట్ చేస్తూ అత్యంత కీలకంగా మారడంతో ఈరోజు రైట్ now 2020 నుంచి మొదలు పెడితే 2025 మధ్యలో వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం చైనాలో ఉన్న పేదరికం ఎంత అంటే 0.1%. అంటే 1949లో 63% అంటే ఇప్పుడు కేవలం 0.1% మాత్రమే చైనాలో పేదరికం ఉందనేది రిపోర్ట్స్ చెప్తున్నాయి. సో ఆ రిపోర్ట్స్ అక్యురసీని పక్కన పెట్టేస్తే గ్రోత్ స్టోరీ అనేది మాత్రం చాలా క్లియర్. దీనికి ఎందుకు ఇట్లా జరిగింది అని మనం ఒకసారి కారణం అర్థం అనుకుంటే, ఇప్పుడు సేమ్ చైనా లాగానే మనం కూడా, INDIA కూడా 1990 తర్వాత నుంచి విదేశీ పెట్టుబడులకి ఓపెన్ చేసి, డోర్స్ ఓపెన్ చేసి GLOBALISATION, LIBERALISATION and PRIVATISATION అంటూ మనం కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నాం. దానికి తగ్గట్టుగా ఫలితం కూడా వచ్చింది. ఇప్పుడు మనం ప్రపంచంలో 4, 5వ స్థానంలో ఉన్నాం. అంటే అనేక స్టాండర్డ్స్‌లో చూసుకున్నప్పుడు 5 లేదా 4వ స్థానంలో భారతదేశం ఆర్థిక వ్యవస్థ ఉంది. అతి త్వరలో 3వ స్థానానికి కూడా మనం వెళ్తామనే నమ్మకం కూడా మనం కాదు, వరల్డ్ బ్యాంక్ కావచ్చు, మానిటర్ ఐఎంఎఫ్ కావచ్చు, వీళ్ళందరూ చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు అంటే విదేశీ పెట్టుబడులకి భారతదేశం డోర్స్ ఓపెన్ చేసినాక 1990కి ముందు మన దేశం కూడా చాలా అంటే ఎటువంటి పరిస్థితిలో ఉండేదో తెలుసు. ఒక ల్యాండ్లైన్ టెలిఫోన్ బుక్ చేసుకుంటే 3 ఏళ్ళు పట్టేది. అలాగే మన రోడ్లు, హైవేస్ని చూసుకున్నా, లేదంటే బ్రిడ్జెస్ని చూసుకున్నా, ఇవన్నీ కూడా అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం చాలా వెనుకబడి ఉండేది. ఆ పరిస్థితి నుంచి ప్రైవేట్ సెక్టర్ వచ్చినాక, IT revolution వచ్చినాక భారతదేశం చాలా ముందుకు వచ్చింది. అయినప్పటికీ చైనాతో పోల్చుకుంటే మనం ఇంకా చాలా చాలా వెనుకబడి ఉన్నాము ఆర్థికంగా. నెంబర్స్ ప్రకారం, స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పక్కన పెడితే నెంబర్స్ ప్రకారం మాత్రం చాలా వెనుకబడి ఉన్నాం అనేది నిజం. ఇది ఎందుకు జరిగింది అని మనం ఆలోచించినప్పుడు మన దగ్గర ప్రజాస్వామ్యం ఉంది. ఎవ్రీ 5 ఏళ్లకు ఒకసారి ప్రభుత్వం మారే ఒక స్థితి అయితే ప్రజాస్వామ్యంలో ఉంటుంది. అది అమెరికా కావచ్చు, లండన్, బ్రిటన్ కావచ్చు, మన INDIA అయినా కావచ్చు. అయితే అభివృద్ధి చెందిన దేశాల్లో ప్రభుత్వం మారితే కొంత తక్కువ ఇబ్బందులు ఉంటాయి. అదే వ్యాపారవేత్తలకి మనలాంటి దేశంలో మారితే MODI కాకుండా రాహుల్ గాంధీ వస్తే ఎట్లుంటుంది, రాహుల్ గాంధీ కాకుండా ఇంకెవరైనా ప్రైమ్ మినిస్టర్ అయితే ఎట్లుంటుంది అనేది ఎవ్రీ 5 ఇయర్స్కి ఒకసారి ఈ సస్పెన్స్ ఉంటుంది. అటువంటి పరిస్థితి చైనాలో ఉండదు. చైనాలో XI XINPING ఒకసారి అధ్యక్షుడైతే అతను ఎప్పటి వరకు ఉంటాడనేది ఆల్మోస్ట్ అంటే తనకు తనంత తానుగా దిగిపోవాల్సిందే తప్ప చైనాలో ఇంకొక పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే చైనా మొత్తాన్ని తన గ్రిప్లో ఉంచుకున్న దాని పేరు ఏంటంటే Communist Party of China, CCP అంటాం. వాళ్ళ చేతుల్లోనే దేశము ఉంటుంది, ఆర్థిక వ్యవస్థ ఉంటుంది, ఆర్మీ కూడా ఉంటుంది, వాళ్ళ చేతిలోనే సైన్యం కూడా ఉంటుంది. కాబట్టి చైనాలో ఉన్న ప్రజలకి కమ్యూనిస్ట్ పార్టీ నచ్చినా నచ్చకున్నా అనేక దశాబ్దాలుగా కమ్యూనిస్ట్ పార్టీనే అధికారంలో ఉంటుంది. ఇక మీదట కూడా కొంతకాలం చైనా కమ్యూనిస్ట్ పార్టీనే ఉండొచ్చు. వాళ్ళ పట్ల వ్యతిరేకత వచ్చి రెవల్యూషన్ వస్తుంది అనే సూచనలు, సంకేతాలు సమీప భవిష్యత్తులో కనిపించట్లేదు. ఈ విధంగా ఒక స్థిరమైన ప్రభుత్వం దశాబ్దాల పాటు ఉండడం వల్ల, ఆ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఖచ్చితంగా అమలు చేయడం వల్ల మంచైనా చెడైనా లాంగ్ రన్లో జరుగుతూ ఉంటుంది. అంటే సుదీర్ఘకాలం పాటు ఒకే ట్రెండ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. కాబట్టి పెట్టుబడులు పెట్టే వాళ్ళకి చైనా వ్యవస్థ మీద నమ్మకం ఈజీగా రావడం వల్ల అందరికంటే ఎక్కువగా అమెరికన్ పెట్టుబడిదారులు అక్కడ పోయి పెట్టుబడులు పెట్టడం జరిగింది 1978 తర్వాత నుంచి. కానీ మన దగ్గర ఏంటంటే 1990 తర్వాత నుంచి మన దగ్గర కూడా ఇప్పుడు యాపిల్తో సహా చాలామంది చైనా నుంచి రీలొకేట్ అవ్వాలనుకుంటే నెక్స్ట్ బెస్ట్ డెస్టినేషన్గా INDIA నే ఉన్నప్పటికీ ఇక్కడ ప్రజాస్వామ్యం ఉండడం వల్ల కొంత ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి లేదంటే ఏ ఎన్నికలు జరిగినా సరే మన స్టాక్ మార్కెట్లో వచ్చే ఒడిదుడుకులు చూస్తేనే చెప్పొచ్చు. అన్సర్టనిటీ అంటే అనిశ్చితి కొనసాగుతూ ఉంటుంది. అది ప్రజాస్వామ్య లక్షణం కాబట్టి మనం దాన్ని కాదనలేం. రెండోది, స్వేచ్ఛ కంటే వాణిజ్యం ముఖ్యం కాదు కాబట్టి మనకు ప్రజాస్వామ్యమే చాలా ముఖ్యం. ప్రజాస్వామ్యంలో ఉన్న లోపాలను చూసి COMMUNISM వైపు వెళ్ళాలనేది మన ఉద్దేశం కాదు, కానీ ప్రజాస్వామ్యంలో ఉండడం వల్ల INDIA స్లో అండ్ స్టడీ, మనకు కుందేలు తాబేలు కథలో తాబేలులాగా మనం వెళ్తున్నాం, చైనా కుందేలులాగా వెళ్ళిందనమాట. మొత్తానికైతే చైనా 1978లో మొదలుపెట్టిన సక్సెస్ స్టోరీలో భాగంగా ఇప్పుడు 17 ట్రిలియన్ డాలర్స్ అమెరికన్ డాలర్స్ ఆర్థిక వ్యవస్థతో నెంబర్ 2గా ఉంది. దానికంటే ఫస్ట్ మొదటి స్థానంలో ఉన్నది అమెరికా, 25 ట్రిలియన్ డాలర్స్తో ఉంది. అయితే అమెరికాని చైనా క్రాస్ చేస్తుందా అంటే చేసే అవకాశాలు ఉన్నాయని చాలామంది చెప్తుంటారు. చేయలేదనే విషయం కూడా కొంతమంది వాదిస్తూ ఉంటారు. ఏదేమైనా సరే అమెరికాకి ఒక గట్టి పోటీ ఇస్తున్నది ఎవరైనా ఉంది అంటే మాత్రం అది చైనా అని ఒప్పుకోవడంలో సందేహం లేదు. INDIA కూడా చైనాని టార్గెట్గా పెట్టుకొని చైనాను క్రాస్ చేయడం కోసం కృషి చేయాల్సిన అవసరం అయితే చాలా ఉంది. Thank you.